రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం బదనకల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు సురభి ఆర్యన్ రావు బీరువాలను బహుకరించారు. తన తాత అమ్మ సురభి సరస్వతి రాజగోపాల్ రావుల జ్ఞాపకార్థం ఇరవై వేల విలువ చేసే బీరువాలను అందజేశారు. తన తండ్రి చదివిన పాఠశాలకు వారి తాత అమ్మకు గుర్తుగా ఈ బహుమతిని ఇచ్చారు. పదవ తరగతి ఫలితాల్లో మొదటి మూడు స్థానాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతిగా ఐదు వేలు, రెండవ బహుమతిగా మూడు వేలు, తృతీయ బహుమతిగా రెండు వేలు అందజేస్తానని తెలియజేశారు. వెంటనే పదివేల చెక్కును పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాజ్ కుమార్కు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో పోటీతత్వం పెంచాలనే ఉద్దేశంతో మా తండ్రి కోరిక మేరకు బహుమతులు ఇస్తున్నామని తెలిపారు. ఆర్యన్ రావు తండ్రి సురభి రంగారావు మాట్లాడుతూ గ్రామీణ పేద విద్యార్థుల్లో పోటీతత్వాన్ని అలవర్చుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజ్ కుమార్, మాజీ సర్పంచ్ గుర్రం వెంకటేశ్వరి, ఎంపీటీసీ రామచంద్రారెడ్డి, మాజీ ఎస్ఎంసీ చైర్మన్ కస్తూరి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
సావధాన్. All of you. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్ గా సావధాన్
ఓకే ఇస్తా సార్ ఉన్నాను, స్టాప్ ఉన్నాను. ఓకే
ఆర్యన్ రావు గారు మన పాఠశాలలో ఈ విద్యా సంవత్సరం పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు కనబరిచినటువంటి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలకి
ఇంకా ఇంకా
క్యాష్ ప్రైజ్ ని అనౌన్స్ చేశారు. ఈ రోజే హ్యాండ్ ఓవర్ చేస్తానన్నారు. వాళ్ళ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చే సంవత్సరం కూడా కంటిన్యూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నైన్త్ వాళ్ళు
అంటే పాఠశాలకు కావాల్సిన వస ఫెసిలిటీస్ చాలా అవసరం ఉంటుంటాయి. వీటికి మన గ్రామ ప్రముఖులు, విద్యాధికులు, పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటే పాఠశాలలకి సహకారాలు అందించాల్సిందిగా కోరుచున్నాము. అందులో ఆ కోరికలో మేరకే చాలామంది ముందుకు వస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి మనకి రెండు బీరువాలు డొనేట్ డొనేట్ చేసినటువంటి సురభి ఆర్యన్ రావు గారికి, వారి నాన్న శ్రీ రంగారావు గారికి ధన్యవాదాలు. ఇవే కాకుండా గతంలో కూడా అంటే ఇప్పుడు పనిచేసేది పూర్వం నుండి చాలా ఉన్నప్పటికీ ఒక ప్రింటర్ ఇచ్చినటువంటి సురభి రామారావు గారు ఉన్నారు. అతను అందుబాటులో లేడు కానీ వారు ఇచ్చారు. తర్వాత మధుసూదన్ రావు గారు వాటర్ ట్యాంక్ అంటే వాటర్ ఫిల్టర్ ఇచ్చారు, పెద్దది పిల్లల కొరకని. వీటితో పాటు ఒక ట్వంటీ నైన్ ఇంచెస్ టీవీ కూడా బహుకరించారు. వీళ్ళందరికీ కూడా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చేస్తూ మాకు ఇంకా పిల్లలకి ప్రజెంటేషన్ ఇవ్వడం, టాప్ వచ్చిన వాళ్ళని ప్రోత్సహించడం చేస్తుంటే చాలా కృతజ్ఞతలు. ఇది ప్రతి సంవత్సరం కూడా కొనసాగుతుందంటే మాకు ఇంకా సంతోషం. ఇది పిల్లలకి ఎంతో ఉపయోగం కూడా.